జై శ్రీరామ్, భారత్ మాతకు జై. ఇప్పుడే అందిన వార్త పాకిస్తాన్ది. పాకిస్తాన్ వీళ్ళు యునెస్కో పోయినరు, మన ఐక్యరాజ్య సమితి. అందులో వీళ్ళకు, అరే మీరు ఉగ్రవాదులు రా బాబు, మీకు మేము చోటు ఇవ్వము, మీరు మీరు చూసుకోపోండి అక్కడ. ఉగ్రవాదులను ఏరిపారేస్తే ఏరిపారే, లేకపోతే పాకిస్తాన్ సపరేట్గా భారతదేశానికి అప్పచెప్పండి, వాళ్ళు చూసుకుంటారు అని అన్న కాడికి వచ్చింది. వాళ్ళు ఇజ్జత్ పోయింది. ఓ దిక్కు 5,000 మంది వీళ్ళు ఫైట్ జెట్టర్లు, ఆర్మీ వాళ్ళు అంతా రిజైన్ చేసి వెళ్ళిపోతారు. ఓ దిక్కు వాళ్ళ అంతా పెద్ద పెద్ద వాళ్ళంతా రిజైన్ చేసి వేరే దేశాలకు వెళ్ళిపోతారు. పాత వాళ్ళు మన రిటైర్మెంట్ అయిన వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పెడతా ఉన్నారు. అంటే వానికి తెలివి ఉందా అసలు, లేదా అసలు ఏమైంది? మా ఉగ్రవాదులు అందరినీ ఏరిపారేయండి సార్, మీరు మీ దేశానికి వచ్చి అంటే అయిపోతుంది కదా. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు కదా. వాళ్ళు దొంగలను దాచుకుంటా నువ్వు దొంగతనం చేస్తున్నావు, నువ్వు కూడా దొంగ అవుతావు కదా. ఇప్పుడు దొంగోని దాని ఇంట్లో దాస్తే నువ్వు కూడా దొంగవే. ఇప్పుడు టెర్రరిస్టులను ఇంట్లో దాస్తే వాళ్ళని కూడా జైలు వేసి లోపలేసి అందరు చంపేస్తారు కదా. అందుకే నువ్వు దొంగ అని చెప్పింది అమెరికా చెప్పింది, యునెస్కో చెప్పింది, ప్రతి ఒక్కరు చెప్తారు. దుబాయ్, ఆఖరి దుబాయ్ వాళ్ళు కూడా చెప్పింది ముస్లిమ్స్, వాళ్ళు ముస్లిమ్స్ కదా. అరే నాయనా, నువ్వు ఆ దొంగలను ఆ వేటాడి సంపనీయరా బాబు అంటే వీళ్ళు అడ్డం వస్తారు. అడ్డం వస్తే ఎప్పుడు కూడా వాడు కూడా పోతాడు. అదే నేను మీకు ఎక్కువ చెప్పొద్దు, ఇదంతా మీరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, అది చూసుకుంటూ ఉండండి. ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా 12 గంటలే, నేను 36 గంటలు చెప్పాను కదా, ఇంకా 12 గంటలలో తెలిసిపోతుంది, 3-4 గంటల్లో ఖతం అయిపోతుంది. వాడు చేత్తనో ఉగ్రవాదులను అప్పచెప్పాలి, లేదా వాడిని ఉగ్రవాదులు చంపాలి. టెర్రరిస్టులను, టెర్రరిస్టులు వాళ్ళని చంపాలి, లేకపోతే ఉన్నది వీడిని అందరు చెప్తారు. అమాయకులు రైతులు చచ్చిపోతా ఉన్నారు నీళ్ళు లేక, పొలాలు ఎండిపోయి నీళ్ళు లేక, తిండి లేక, వీళ్ళంతా వీళ్ళు చేయబట్టి వాళ్ళు చచ్చిపోతున్నారు. వాళ్ళంతా రివర్స్ అయి వీని ఇంటి మీదకి పోయి కొడతారు ఇప్పుడు చూడు. ఆ శ్రీలంకలో ఎట్లయింది? శ్రీలంకలో అధ్యక్షుని తరిమి కొట్టారు దేశం విడిచి, అట్లా కొడతారు వీళ్ళు చూడండి. జై శ్రీరామ్.